జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ఈ విషయాలన్నీ తెలియచేసిన తర్వాత శౌనకుడు అడుగుతూ ఉన్నాడు సూతమహామునిని, ఓ మహామునే, అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మశీర్ష్ణ ఉరు తేజసా, తీవ్రమైనటువంటి బ్రహ్మాస్త్రము, ఆ బ్రహ్మాస్త్రము వల్ల వస్తూ ఉండేటటువంటి తీవ్రమైనటువంటి తేజస్సుతోని ఉత్తర గర్భాన్ని నశింపచేశాడు అని విన్నాం. అయితే ఆ ఉత్తర గర్భములో నశించే కంటే ముందరే ఆ శిశువు ఈసేన శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహం చేత అజీవిత మళ్ళీ రక్షింపబడ్డాడు అని కూడా విన్నాం. ఆ రక్షింపబడినటువంటి శిశువు పరమ మేధాసంపన్నుడని, చాలా గొప్ప భక్తుడని, ఆ శిశువే పరీక్షిత్తు అని విన్నాం. అయితే ఆ పరీక్షిత్తు యొక్క జననము గురించి మాకు తెలియచేయవా? ఇంకా ఆ తర్వాత పరీక్షిన్ మహారాజు ఏ రకంగా మరణించాడో కూడా మాకు చెప్పరా ఓ సూత మహామునే. అంతేకాదు, ప్రేత్య గతవాన్ యథా, మరణించిన తర్వాత పరీక్షిన్ మహారాజు గారికి ఏమి లభించిందో కూడా చెప్పండి, ఏం సాధించాడో పరీక్షిత్తు కూడా మాకు చెప్పండి. అందుకని మేమంతా కూడా తదిదం శ్రోతుమిచ్చామో సూతమహామునే, మేమంతా చాలా కుతూహలంగా ఉన్నాము ఆ కథ అంతా వినటం కోసమని.
అంతేకాకుండా ఓ సూత మహామునే, ఏ రకంగా శ్రీశుక మహర్షుల వారు పరీక్షిన్ మహారాజుకి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేశారో, ఈ ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానోపదేశం చేశారో ఆ విషయాన్ని కూడా మాకు చెప్పండి అంటూ శౌనక మిగతా ఋషులు అందరూ కలిసి సూత మహామునిని అడిగితే సూత మహాముని చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, అయితే ధర్మరాజు చాలా చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎట్లా? పితృవత్ రంజయన్ ప్రజాః, ప్రజలందరినీ కూడా తండ్రిలాగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన పాలన ఎలా సాగుతోందంటే నిస్పృహ సర్వకామేభ్యః, చుట్టూ ఆయనకి బోలెడన్ని భోగభాగ్యములు ఉన్నప్పటికీ, సంపదలు ఉన్నప్పటికీ వాటి మీద వేటి మీద కూడా తనకేమీ ఆసక్తి లేకుండా అన్ని భోగముల మీద విరక్తుడై, మరి దేని మీద ఆసక్తి ఉంది ధర్మరాజుకి? కృష్ణ పాదానుసేవయా, నిరంతరము శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య శ్రీచరణారవిందములనే స్మరిస్తూ ఆయన రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఆ రాజ్యపాలన కూడా ధర్మరాజు కృష్ణ భగవానుడి సేవగా చేస్తూ ఉన్నాడు. ఇలా చేస్తూ ఉండటం వల్ల ధర్మరాజు కీర్తి ప్రతిష్టలు కేవలం భూలోకములోనే కాదు, ఊర్ధ్వలోకాలకు కూడా ప్రాకిపోయింది. ఈ ధర్మరాజుకి ఉండేటటువంటి కీర్తిని, ధర్మరాజుకు ఉండేటటువంటి ఐశ్వర్యాన్ని, సంపదలను చూసి స్వర్గలోకములో ఉండేవారు కూడా అనుకుంటూ ఉండేవారట, ఆహా, ధర్మరాజుకి ఉండే కీర్తి మాకు ఉంటే బాగుండేది, ధర్మరాజుకు ఉండే ఐశ్వర్యం మాకు ఉంటే బాగుండేదని వారు కూడా ఆశపడేటంతటి గొప్ప కీర్తి ప్రతిష్టలని, ఐశ్వర్యాన్ని ధర్మరాజు సంపాదించాడు. అంతటి కీర్తి ప్రతిష్టలు ఉన్నప్పటికీ, ఐశ్వర్యము ఉన్నప్పటికీ ధర్మరాజు మనస్సు మాత్రం ముకుంద మనసః, ముకుందుడి మీదనే ఉండేది. ఏ రకంగా అంటే, బాగా ఆకలి వేసేటటువంటి వాడికి అన్నము మీద తప్ప ఇతరమైనటువంటి వాటి మీద మనస్సు ఏ రకంగా ప్రసరించదో, ధర్మరాజు గారికి ఆకలేమిటి అనంటే శ్రీమన్నారాయణుడి పాదారవిందములను సేవిస్తూ ఉండటము, స్మరిస్తూ ఉండటం, ఇది ఆకలి. మరి ఆకలి ఎట్లా తీరుతుంది? ఆ పాదస్మరణ చేస్తూ ఉంటేనే కదా తీరుతుంది.
ఆ ధర్మరాజు మనస్సు అందుకని మిగతా ఏ భోగముల మీదికి ఐశ్వర్యాల మీదికి ప్రసరించకుండా కేవలము శ్రీమన్నారాయణుడి దివ్య శ్రీచరణారవిందములయందే సంతతము ధర్మరాజు గారి మనస్సు ప్రసరిస్తూ సంతతము ఆ భగవన్నామస్మరణ, భగవంతుని యొక్క పాదారవింద స్మరణ సాగుతూ ఉంది. ఈ రకంగా ధర్మరాజు చాలా అద్భుతమైనటువంటి పాలన చేస్తూ ఉన్నాడు. అయితే మహర్షులారా, మరి ఉత్తర గర్భంలో ఏం జరిగిందంటే అశ్వత్థామ వేసినటువంటి ఆ బ్రహ్మాస్త్రము వల్ల ఉత్తర గర్భమంతా కూడా దహ్యమానః దహింపబడుతూ ఉంది. ఆ సమయములో ఆ గర్భములో ఉన్నటువంటి శిశువు ఇక దహింపబడే కంటే ముందర తన చుట్టూ ఎవరో ఒకరు తిరుగుతూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాడు ఆ శిశువు. దదర్శ పురుషం, ఒక పరమ పురుషుడు తన చుట్టూ తిరుగుతున్నట్టుగా చూస్తూ ఉన్నాడు ఆ శిశువు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం.
జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.